లావణ్య త్రిపాఠి దేవ్ మోహన్ ప్రధాన పాత్రలో రూపొందుతున్న Sathi Leelavathi సినిమా ప్రారంభమైంది. ప్రముఖ నిర్మాణ సంస్థ ఆనంది ఆర్ట్స్ సమర్పణలో వైవిధ్యమైన పాత్రలతో ఈ మూవీ షూటింగ్ జరుగుతుంది. కథానాయికగా ఓ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్న లావణ్య త్రిపాఠి మలయాళ నటుడు దేవ్ మోహన్ ప్రధాన పాత్రలో నటిస్తున్నారు. దుర్గాదేవి పిక్చర్స్, ట్రియో స్టూడియోస్ పథకాల సంయుక్త నిర్మాణంలో ప్రొడక్షన్ నెంబర్ 1గా భీమ్లీ కబడ్డీ జట్టు, శివ మనసులో శృతి లాంటి విభిన్న చిత్రాల దర్శకుడు తాతినేని సత్య దర్శకత్వంలో ఈ చిత్రం తయారవుతుంది. ఈ సినిమా పూజా కార్యక్రమాలు రామోజీ ఫిలిం సిటీలోని సంఘీ హౌస్లో జరిగాయి. ఈ కార్యక్రమంలో మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్, చిత్ర జెమిని కిరణ్, నిర్మాత హరీష్ పెద్ది, ఆనంద్ ప్రసాద్, అన్నే రవి, డైరెక్టర్ తాతినేని సత్య తండ్రి, senior director TLV Prasad, cine industry ప్రముఖులు పాల్గొన్నారు. ముహూర్తపు సన్నివేశాన్ని హరీష్ పెద్ది క్లాప్ కొట్టారు. వరుణ్ తేజ్ కెమెరా స్విచ్ ఆన్ చేశారు. టిఎల్వి ప్రసాద్ గౌరవ దర్శకత్వం వహించారు. ఆహ్లాదం కలిగించే మంచి ఎంటర్టైనర్గా Sathi Leelavathi రూపొందుతుందని దర్శకుడు తాతినేని సత్య చెప్పారు. మనస్ఫూర్తిగా నవ్వుకునే రొమాంటిక్ డ్రామాగా ప్రేక్షకులను మెప్పించే అంశాలతో సినిమా తెరకెక్కుతుందన్నారు. సినిమా రెగ్యులర్ షూటింగ్ ప్రారంభించామన్నారు. చిత్ర నిర్మాతలు నాగమోహన్ బాబు, రాజేష్ కూడా మాట్లాడారు.